రండన్నయ్య, రామ్మా రా. ఏమైందండి?
అసలు వాళ్ళ స్టూడెంట్స్ అయినా రౌడీ విధవులతో చేరి పోకిరి ఇలా తయారయ్యారు. వాళ్ళని కాలేజీ నుంచి డిస్మిస్ చేయమని చెప్పాను.
వద్దు నాన్న, స్టూడెంట్స్కి నేను చేయాలనుకున్నది వేరు. It's unfortunate, నేనే నా చేతులతో వాళ్ళని చావుబాదాల్సిన పరిస్థితి వచ్చింది. మంచి ఫ్రెండ్సే మంచి మార్గాన్ని చూపించగలరు. పక్కనున్న వాళ్ళు సరైన వాళ్ళు కాదు. వాళ్ళు తప్పు చేయడానికి కారణం ఇదే. డిస్మిస్ అన్నది చాలా పెద్ద శిక్ష నాన్న. ఆల్రెడీ వాళ్ళకి నేను శిక్ష వేశాను. వాళ్ళని మనం క్షమించి వాళ్ళు మారటానికి ఒక అవకాశం ఇవ్వాలన్నదే నా ఉద్దేశం. అమ్మా, వాళ్ళన్నీ పోగొట్టుకుని నిరాశ్రయులయ్యారు. వాళ్ళు మొహమాట పడకుండా మనమే అన్నీ చూసుకోవాలమ్మా.
ఇవన్నీ నువ్వు నాకు చెప్పాలా శరవణ? వాళ్ళు బాధపడకుండా చూసుకుంటా.
Good morning.
ఏంటి?
ఏమండి, వాళ్ళిద్దరినీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
నీకేమనిపిస్తుందో నాకు అదే అనిపిస్తోంది.
నేను డిసైడ్ అయిపోయాను, తనే నా వదిన.
దానికి ప్లాన్ చేయాలి.
నాకు తెలియని ప్లాన్లా మీ తాతయ్యని చూసిన మూడో రోజే అరటి తోటలోకి తీసుకెళ్లిపోయా.
అమ్మా, నీ అడల్ట్ స్టోరీలు పిల్లల ముందు చెప్పొద్దు.
I am grown up, you know.
ఊరికే గుడ్లు అప్పగించి చూస్తే సరిపోదు, మ్యాచ్ ఫిక్స్ చేయాలి. Match.
Tulasi Tulasi, you cannot go to college today, you put leave.
ఎందుకు?
ఎందుకంటే నీ స్కూటర్ లో ఫ్రంట్ టైర్ పంచరు.
శరవణ, కాలేజీకేగా పోతున్నావు, తులసిని కూడా నీతో పాటు తీసుకువెళ్ళు.
ఓకే బామా.
అంతే, మ్యాటర్ తెలిపోయింది. ఇది నువ్వు పట్టుకో, ఈ పుట్టివు, ఇది నువ్వు పట్టుకో, ఇద్దరు బయలుదేరండి.
బఫూన్లో కూర్చోకుండా వాళ్ళిద్దరి మధ్య కనెక్షన్ ఏర్పడేలా చెయ్యి, లేదంటే పొడిచి పారేస్తా. పోతే ఫేస్ టైమ్ లో లైవ్ లో ఉండు.
దిగులు పడకు, బండి మూడో గేరు టచ్ అయ్యే లోపు వాళ్ళిద్దరూ టచ్ అయ్యేలాగా చేస్తాను.
Thanks uncle.
ఒరే మంచు, మాటలు కలపరా.
One minute. ఏం బాబు శరవణ, ఈ రోజు ఏమైనా మౌనవ్రతమా ఏంటి? నోరు తెరిచి ఏదైనా మాట్లాడచ్చు కదా, పాప ఫ్రీగా ఉంది.
మీరు మ్యాథ్స్ లెక్చరరే కదూ?
అవునవును.
ఏం బాబు, నీ దగ్గర ఒకే ఒక్క క్వశ్చన్ ఉందా? మిగతావి ప్రిపేర్ అవ్వలేదా? మూట కలిపితే బాతుపడచ్చుగా.
What is trigonometry?
Oh, it's an interesting question. Trigonometry is a branch of mathematics that is the relationship between sideline and the angle of the triangle, such as sin theta, cos theta and tan theta.
మొత్తానికి తేడా తీసింది.
అయ్యయ్యో,
ఇద్దరి మధ్య మ్యాటర్ జరుగుతుందనుకుంటే మ్యాటరే జరగడం లేదు.
Matter?
Yeah.
You mean matter?
Yeah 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 yeah.
Matter is nothing but energy.
yeah yeah
That is
Saravana, తులసిని తీసుకెళ్లి దేవుడి దర్శనం చేసుకోనరా.
సరేనమ్మా.
ఏమండి, అన్నయ్య గారు వస్తున్నారు, మాట్లాడండి.
రే బాలయ్య, శరవణికి తులసినిచ్చి పెళ్లి చేద్దాం, ఏమంటావు?
ఎరా, కట్టుకున్న బట్టలు, తింటున్న తిండి నువ్వు పెట్టిన భిక్షే, పైగా రోడ్డున పడ్డా. అన్నీ కోల్పోయిన నేను మా అమ్మాయిని మీ కోడలుగా ఎలా పంపను?
మామయ్య, ఎందుకలా మాట్లాడతారు? మనమంతా ఒక్కటే.
అవును కదా, ఇది దేవుడి సన్నిధానం బాబాయ్, ఇక్కడ మనమంతా సమానమే.
కానీ నా తలరాతని ఆ దేవుడు కూడా మార్చలేకపోయాడు.
అన్నయ్య, గోదారి పొంగి పొర్లినప్పటికీ, నీళ్లు తక్కువ ఎండిపోయినప్పటికీ గోదారి గోదారే కదా, దాని ఉనికి తగ్గుతుందా ఏంటి? ఎలా బతికిన వాళ్ళు మీరు, మీకేం తక్కువ అన్నయ్య?
దేవుడా, పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమాయక సైంటిస్ట్ నే చేసుకోవాలి. వీలైనంత త్వరగా మా పెళ్లి చేసే స్వామి, ప్లీజ్.
వెలకట్టలేని మణి మాణిక్యం లాంటిదిరా నీ కూతురు. తను కోడలుగా మా ఇంట్లో అడుగు పెట్టడానికి మేం అదృష్టం చేసుకుని ఉండాలిరా.
పరిమళ
సార్,
అచ్చమైన తెలుగు అమ్మాయి, బాగుందా?
మీ జంట సూపర్ సార్.
ఎక్కడికి వెళ్తున్నావు?
శరవణ,
ఆగరా.
ఆగితే పొడుస్తా.
ఆగకపోతే పొడుస్తా. రై రై మురళి, ఆగరా.
ఆగను.
నా మాట ఇంటే చాక్లెట్లు కొని పెడతాను. రై,
చచ్చినా పర్లేదు, నేను చాక్లెట్ తింటాను.
రై, మీ నాన్నకి ఏదో అయిపోతుందిరా.
ఊరికే యాక్టింగ్ చేయకు నాన్న.
రై, నొప్పిగా ఉందిరా.
అంత యాక్టింగే కాదు, నేను రాను.
నొప్పిరా.
నానా నాకంతా తెలుసు, యాక్టింగే కాదు. నానా నానా ఏమైంది నానా? నానా నానా భయంగా ఉంది నానా. నానా లే నానా, భయం వేస్తుంది నానా. నేను ఇంజెక్షన్ చేయించుకుంటా నానా. నాన్న ఇంకెప్పుడు నేను చాక్లెట్ తినను, నన్ను నమ్ము. లెమ్మంటున్నాగా నానా. నానా నానా భయంగా ఉంది నానా.
ఏమైంది బావకి?
నానా నానా
ఏమైంది?
ఏంట్రా రే, ఏమంటున్నారా? ఇంతకు ముందు కూడా ఇలాగ పడిపోయారు మామా.
అక్కకి నొప్పులు వచ్చాయి. డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం రండి, సాయం పట్టండి.
ఓరి దేవుడా, పుట్టిన బిడ్డకి షుగరా?
ఫ్యామిలీ జెనెటిక్ హిస్టరీ అలా ఉండటం వల్ల పుట్టిన బిడ్డ టైప్ వన్ డయాబెటీస్ తో పుట్టింది.
ప్రెగ్నెన్సీ టైంలో చేసిన ఏ డయాగ్నోసిస్ లో బయటపడినటువంటి ప్రాబ్లం ఒకటి ప్యాంక్రియాస్ ని దెబ్బతీసింది.
Yes.
Recent టైంలో children born with diabetic cases ఎక్కువైపోయాయి.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డేటా ప్రకారం షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న దేశం ఏదా అని చూస్తే అమెరికా, చైనా, ఇండియా నువ్వు ముందా నేను ముందా అని పోటీ పడుతున్నాయి.
వంశపారపర్యంగా వచ్చే షుగర్ వ్యాధి ఒకటైతే మనకున్న హ్యాబిట్స్ వల్ల, జీవన విధానం వల్ల, మనోవేదన వల్ల షుగర్ వ్యాధి రావటానికి కారణమవుతున్నాయి.
అవును, జీవన విధానం కరెక్ట్గా ఉంటే షుగర్ వ్యాధిని అరికట్టచ్చు. అలా కుదరకపోతే మాత్రలు, ఇన్సులిన్నే దిక్కు. ఈ మందులన్నీ చాలా ఎక్స్పెన్సివ్. చాలా మంది పేదలు ఈ ఇన్సులిన్ కొనుక్కోలేక అవస్థ పడుతున్నారు. చెప్పాలంటే షుగర్ వ్యాధి ఉందో లేదో తెలియకుండానే బతికేస్తున్నారు, చనిపోతున్నారు కూడా.
అంటే ఈ వ్యాధిని పూర్తిగా నయం చేయడానికి మందే లేదా?
షుగర్ ముదిరేసరికి కాలు తీసేశారు.
నడవలేకపోతున్నా.
మా అమ్మ నాన్న ఇద్దరికి షుగర్ వచ్చింది.
మా అత్తగారికి డయాలసిస్ ప్రతి వారం చేయాల్సి వస్తుంది.
ఆ డయాలసిస్ చేయించుకోవడం అంటే నరకంగా ఉందనుకోండి.
పిల్లల భాగ్యమే లేదు. దీనికి కారణం ఆయనకు చాలా ఏళ్లుగా షుగర్ ఉండడమే.
పుట్టిన బిడ్డకి షుగర్ ఉందని డాక్టర్ చెప్పారు.
ఇక్కడున్న పిల్లలందరికీ జువెనల్ డయాబెటీస్ ఉంది. లైఫ్ లాంగ్ మెడిసిన్స్ తోనే బతకాలి.
మా అమ్మకి చక్కెర వ్యాధి ఉందని తెలియకుండానే చనిపోయింది.
ఒక కిడ్నీ పోయింది.
మా ఆవిడికి కళ్ళు పోయాయి సార్.
నా అంబిషనే పోయింది సార్.
రెండో కిడ్నీ కూడా చెడిపోయిందని చెప్పారు.
ఇది ఒక స్వీట్ సూసైడ్.